Hi hello welcome back to Raji gari ruchulu. ఇవాళ వీడియోలో దొండకాయ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఆఫీస్కి పోయే వాళ్ళకి డైలీ కర్రీస్ చేసుకొని పోవాలంటే టైం ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. దొండకాయ రైస్ అంటే ఎవరికి ఇష్టం లేకుండా అయితే ఉండదు. ఫ్రై కూడా చేసుకుంటాం కదా, అలాగే ఇలా ఒకసారి ట్రై చేయండి. బాక్స్కి చాలా సింపుల్గా అయితే తీసుకువెళ్ళచ్చు. నేను ఇక్కడ పావు కిలో దొండకాయలు అయితే తీసుకుంటున్నాను. ఈ పావు కిలో దొండకాయలు ఒక త్రీ మెంబర్స్ వరకు అయితే రెడీ చేసుకోవచ్చు రైస్కి. అలాగే ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే అంత త్వరగా ఫ్రై అయిపోతే అయిపోతుంది. కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. లేదు రౌండ్గా కట్ చేసుకోవాలన్నా కూడా సరే ఇలాగే సన్నగా కట్ చేసుకోండి. కొంచెం టైం పెట్టండి దీని మీద. దీని మీద కొంచెం టైం పెడితేనే మనకు త్వరగా అయిపోతుంది.
ఇప్పుడు ఫ్రైకి రెడీ చేసుకుందాం.
కాబట్టి
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక రెండు గంటల వరకు అయితే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు తక్కువ వేసుకోవాలంటే వేసుకోండి. అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చెనపప్పు వేసుకొని తెల్లగడ్డలు దంచి వేసుకుందాం.
కొద్దిగా
అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ తిరగబాతని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక పచ్చెనపప్పు కూడా వేగిపోయాక అలాగే కొద్దిగా ఆనియన్ కట్ చేసి వేసుకుందాం. నేను ఇక్కడ సగం ఆనియన్ వేస్తున్నా. అలాగే కారానికి పచ్చిమిరపకాయలు ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాము. దీంట్లో కారం అయితే ఏమండి, కాబట్టి పచ్చిమిరపకాయలతోనే టేస్ట్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకోండి, ఈ ఫ్రైలో అయిపోతుంది. అలాగే దొండకాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నటివి వేసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్, ఈ సాల్ట్ ఒకసారి వేసుకోకండి, ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి కదా రైస్ కలుపుకోవడానికి. ఇది ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇది ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఈ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఇంకొకసారి కలుపుకుందాం. ఇది మొత్తం ఒకసారి సాల్ట్ కరిగిపోయేంత వరకు కలుపుకుంటే కొంచెం వాటర్ దిగుతుంది. ఆ తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఎప్పుడు ఫ్రైస్ ఎప్పుడు చేయొద్దు, అట్లా హై ఫ్లేమ్లో పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే మాడిపోకుండా బాగా వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఒక ఇలా కలుపుకుంటూ చూసుకోవాలి.
ఇదైతే ఉడికిపోయింది.
చూడండి, ఇట్లా పట్టుకొని నలిపి చూస్తే బాగా ఉడికిపోయినట్లా తెలుస్తుంది కదా. అప్పుడు రైస్ కూడా వేసేసుకుందాము. రైస్ వేసుకొని ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ రైస్ తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ కాబట్టి కొంచెం స్లోగా కలుపుకుంటున్నాను. అలాగే మీరు కూడా లైట్గా కలుపుకోండి. చిన్నగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే కలుపుకుంటా ఉంటే రైస్ కూడా కొంచెం బాగా వేడెక్కుతుంది. నేను ఇక్కడ వన్ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. కొంచెం కారం తినే వాళ్ళు ఉంటే మిరియాల పొడి యాడ్ చేసుకోండి. అలాగే తెల్ల మిరియాల పొడి ఉన్నా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా స్లోగా కలుపుకోవాలి, అడుగంటకుండా నీట్గా కలుపు.
ఒక అర స్పూను తెల్ల మిరియాల పొడి వేసుకోండి. మీరు మిరియాల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం ఘాటుగా ఉంటుందని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకుంటే సరిపోతుంది. మన వేడి వేడి దొండకాయ రైస్ ఇది బాక్స్కి కరెక్ట్గా సరిపోతుంది.
మీరు ఇంట్లో ఒకసారి ట్రై
మీరు ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.